Hi friends, welcome to Biology for D S C intermediate first year botany second unit మొక్కల నిర్మాణాత్మక సంవిధానం స్వరూప శాస్త్రం. ఈ యూనిట్లో ఐదవ అధ్యాయం పుష్పించే మొక్కల స్వరూప శాస్త్రం. ఈ అధ్యాయంలో మనం పుష్పంలో పుష్ప భాగాలను గురించి డిస్కస్ చేస్తున్నాం కదా. ప్రీవియస్ వీడియోలో మనం రక్షక పత్రావళి, ఆకర్షక పత్రావళి, పుష్ప రచనను గురించి డిస్కస్ చేసాం. ఈ వీడియోలో మనం కేసరావళి అండకోశం గురించి డిస్కస్ చేద్దాం. అయితే ప్రీవియస్ వీడియోలో ఈ బాక్స్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మిస్ అయింది. ఈ ఈ ఇన్ఫర్మేషన్ని ఒకసారి చూద్దాం. అతిపెద్ద పుష్పాలు సంపూర్ణ మూలపరాన్నజీవి అయిన రఫ్లీషియాలో ఉంటాయి. అతి చిన్న పుష్పాలు నీటిపై స్వేచ్ఛగా తేలియాడే ఉల్ఫియా అనే అతి చిన్న ఆవృత బీజ మొక్కలలో ఉంటాయి. అతిపెద్ద పుష్పాలు సంపూర్ణ మూలపరాన్నజీవి అయిన రఫ్లీషియాలో ఉంటాయి అతిపెద్ద పుష్పాలు. అతి చిన్న పుష్పాలు నీటిపై స్వేచ్ఛగా తేలియాడే అతి చిన్న పుష్పాలు నీటిపై స్వేచ్ఛగా తేలియాడే ఉల్ఫియా అనే అతి చిన్న ఆవృత బీజ మొక్కలో ఉంటాయి. ఇక్కడ మనం ఇప్పుడు మనం కేసరావళి అండకోశం గురించి డిస్కస్ చేస్తున్నాం కదా. కేసరావళి ఎక్కడున్నాయి? ఇక్కడ ఉన్నాయి. ఇంకో కేసరావళి, కేసరావళి పర కేసరం, కేసరంలో మళ్ళీ పరాగ కోశం, కేసర దండం అనే నిర్మాణాలు ఉంటాయి ఇక్కడ. ఇవి ఇవి కిందకు ఉంటాయి కదా, ఇక్కడ ఇంకో లైట్ గ్రీన్ కలర్ ఇవి. ఇదేంటి? కేసర దండం, ఇదేమో పరాగ కోశం. నెక్స్ట్ ఇదేంటి? అండకోశం. అండకోశంలో ఏం భాగాలు ఉంటాయి? కేలాగ్రము, కేలము, కేలాగ్రము, కేలము, అండాశయం అనే భాగాలు అండకోశంలో ఉంటాయి. వాటిని గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఫస్ట్ మనం కేసరావళి గురించి చూద్దాం. కేసరావళి కేసరాలను కలిగి ఉంటుంది. ప్రతి కేసరం కేసర దండం లేదా వృంతం పరాగ కోశంలను కలిగిన పురుష ప్రత్యుత్పత్తి నిర్మాణం. కేసరావళి కేసరాలను కలిగి ఉంటుంది. కేసరావళి కేసరాలను కలిగి ఉంటుంది. కేసరావళి అనేది ప్రతి కేసరము కేసరావళిలో అనేక కేసరాలు ఉంటాయన్నమాట. కేసరావళి అనే కేసరాలను కలిగి ఉంటుంది. ప్రతి ఇప్పుడు ఒక కేసరం చూసుకున్నట్లయితే కేసరంలో ఒక కేసర దండం లేదా వృంతం పరాగ కోశంలను కలిగిన పురుష ప్రత్యుత్పత్తి నిర్మాణం. ఈ కేసరం అనే కేసరం అనేది ఏంటి? పురుష ప్రత్యుత్పత్తి నిర్మాణం. కే ది కేసరం అనేది కేసర దండం, వృంతం, కేసర దండం లేదా వృంతం లే మరియు పరాగ కోశంలను కలిగి ఉంటుంది. పురుష ప్రత్యుత్పత్తి నిర్మాణం ఇది. ప్రతి పరాగ కోశంలోనూ సాధారణంగా రెండు తమ్మెలు ఉంటాయి. ఈ పరాగ కోశం అనుకున్నాం కదా, ఈ పరాగ కోశంలో మరలా రెండు తమ్మెలు ఉంటాయి. ప్రతి తమ్మెలో రెండు పుప్పొడి సంచులను లేదా ప్రతి తమ్మె రెండు పుప్పొడి సంచులను లేదా పుప్పొడి గదులను కలిగి ఉంటుంది. పుప్పొడి సంచులలో పరాగ రేణువులు ఉత్పత్తి చెందుతాయి. వంద్య కేసరాన్ని ఏమంటాం? స్టామినోడ్ అంటాం. ఈ పాయింట్ ఇంపార్టెంట్ మనకి. వంద్య కేసరాన్ని స్టామినోడ్ అని అంటాం. నెక్స్ట్ ఒక పుష్పంలోని కేసరాలు ఇతర పుష్ప భాగాలైన ఆకర్షక పత్రాలతో కానీ లేదా వాటితో అవి కానీ సంయుక్తమవుతాయి. ఒక పుష్పంలోని కేసరాలు ఇతర పుష్ప భాగాలైన ఆకర్షక పత్రాలతో కానీ లేదా వాటితో అవి కానీ సంయుక్తమవుతాయి. వంగలో మాదిరి కేసరాలు ఆకర్షక పత్రాలతో సంయుక్తమైతే మొకటి దళోపరిస్థితమని. వంగలో ఎలా ఉంటాయి? కేసరాలు ఆకర్షక పత్రాలతో సంయుక్తమై ఉంటాయి, దాన్ని ఏమంటాం? మొకటి దళోపరిస్థితమని. లిల్లీలో మాదిరిగా పరిపత్రాలతోటి సంయుక్తమైతే పరిపత్రోపరిస్థితమని అంటాం. ఒక పుష్పంలోని కేసరాలు స్వేచ్ఛగా బహుకేసరయుతంగా లేదా వివిధ స్థాయిలలో సంయుక్తంగా ఉండవచ్చు. కేసరాలు సంయుక్తమైనప్పుడు మందారలో లాగా ఒకే పుంజం ఏకబంధకంగా లేదా బఠానీలో లాగా రెండు పుంజాలుగా ద్విబంధకంగా, సిట్రస్లో వలె రెండు కంటే ఎక్కువ పుంజాలుగా బహుబంధకయుతంగా ఉంటాయి. సాల్వియా బ్రాసికాలలో మాదిరిగా, బ్రాసికా అంటే ఏంటి? ఆవ. సాల్వియా బ్రాసికాలలో మాదిరిగా ఒకే పుష్పంలోని కేసర దండాలు తమ పొడవులలో వైవిధ్యాన్ని చూపిస్తాయి. నెక్స్ట్ అండకోశం గైనీషియం గురించి డిస్కస్ చేద్దాం. ఇది పుష్పంలో స్త్రీ ప్రత్యుత్పత్తి భాగం. అండకోశం గురించి చూసాం కదా మనం, అండకోశం యొక్క చిత్రపటాన్ని. ఇది అండకోశం, ఇది అండకోశం మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్న నిర్మాణం అండకోశం. దీనిలో ఏముంటాయి? అండకోశంలో అండ అండాశయము, కీలము, కీలాగ్రం అనే నిర్మాణాలు ఉంటాయి. ప్రతి ఫలదళంలోనూ ఇక్కడ ఇదేంటి అండకోశం అనే స్త్రీ ప్రత్యుత్పత్తి భాగం. ఇది ఒకటి లేదా అనేక ఫలదళాలతోటి ఏర్పడి ఉంటుంది. ఈ అండకోశం అనేది అనేక ఫలదళాలతోటి ఏర్పడి ఉంటుంది. ప్రతి ఫలదళంలో కీలాగ్రము, కీలము, అండాశయం అనే మూడు భాగాలు ఉంటాయి. పీఠంలో ఉబ్బిన భాగాన్ని అండాశయం అని, మధ్య సాగిన నాళం వంటి భాగాన్ని కీలమని, కీలం కొన భాగాన్ని కీలాగ్రం అని అంటాం. కీలాగ్రం పరాగ రేణువులను స్వీకరిస్తుంది. ఆ పరాగ కోశం నుంచి పరాగ రేణువులు ఉత్పత్తి అవుతాయి కదా, పరాగ రేణువులు వచ్చి కీలాగ్రంపై పడాలన్నమాట. ఆ కీలాగ్రం పరాగ రేణువులను స్వీకరిస్తుంది. ప్రతి అండాశయంలో బల్లపరుపు దిండు వంటి అండన్యాస స్థానానికి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అండాలు అతుక్కుని ఉంటాయి. ఒకటి కంటే ఎక్కువ ఫలదళాలు ఉన్నప్పుడు తామరలో తామర, లోటస్, గులాబీలలో లాగా అవి స్వేచ్ఛగా ఉండవచ్చు. దీనిని దీన్ని అసంయుక్తం అంటాం. ఆవాలు, టమాటాలలో మాదిరిగా ఫలదళాలు కలిసిపోయి ఉంటే దానిని సంయుక్తం అంటాం. ఫలదీకరణానంతరం అండాలు విత్తనాలుగాను, అండాశయం పరిపక్వత చెంది ఫలంగాను వృద్ధి చెందుతాయి. ఫలదీకరణానంతరం అండాలనే విత్తనాలుగా మారుతాయి, అండాశయం ఏమో పరిపక్వత చెంది ఫలంగా వృద్ధి చెందుతాయి. ఇప్పుడు మనం అండన్యాసం గురించి డిస్కస్ చేద్దాం. అండన్యాసం, అండాశయంలో అండాలు అమరి ఉండే విధానాన్ని ఏమంటాం? అండన్యాసం అంటాం. అండన్యాసం వివిధ రకాలు: ఉపాంత, అక్షీయ, కుడ్య, పీఠ, కేంద్ర, స్వేచ్ఛా కేంద్ర, అనే అండన్యాసాలు ఎన్ని రకాలుగా ఉన్నాయి? ఉపాంత అండన్యాసము, అక్షీయ అండన్యాసము, కుడ్య అండన్యాసము, పీఠ అండన్యాసము, కేంద్ర అండన్యాసము, స్వేచ్ఛా కేంద్ర అండన్యాసాలు అనే రకాలుగా ఉన్నాయి. ఉపాంత అండన్యాసంలో బఠానీలో లాగే అండన్యాస స్థానం అండాశయపు ఉదరపు టంచు వెంట గట్టు లాంటి నిర్మాణాన్ని ఏర్పరిచి దానిపైన రెండు వరుసలలో అండాలను కలిగి ఉంటుంది. మందార, టమాటో, నిమ్మలలో బహుబిల అండాశయంలో అండన్యాస స్థానం అక్షీయంగా ఉండి దానిపై అండాలు అతుక్కుని ఉంటే దాన్ని అక్షీయ అండన్యాసం అంటాం. కుడ్య అండన్యాసంలో అండాలు అండాశయం లోపల గోడలపై కానీ పరిధీయ భాగంపై కానీ వృద్ధి చెందుతాయి. అండాశయం అండాశయం ఒకే బిలాన్ని కలిగి ఉంటుంది, కానీ అనృత కుడ్యం ఏర్పడడం వలన అది ద్విబిలమవుతుంది. ఉదాహరణ ఆవ, ఆర్జిమోన్, డయాంథస్. ప్రైమ్ రోజులలో మాదిరిగా పటరహిత కేంద్రీయ అక్షం మీద అండాలు ఏర్పడితే దానిని స్వేచ్ఛా కేంద్ర అండన్యాసం అని అంటారు. ఆవా, ఆర్జిమోన్, డయాంథస్ ప్రైమ్ రోజులలో మాదిరిగా పటరహిత కేంద్రీయ అక్షం మీద అండాలు ఏర్పడితే పటరహిత కేంద్రీయ అక్షం మీద అండాలు ఏర్పడితే దానిని స్వేచ్ఛా కేంద్ర అండన్యాసం అంటాం. పొద్దుతిరుగుడు, బంతి, మ్యారీగోల్డ్లలో గల పీఠ అండన్యాసంలో అండన్యాస స్థానం అండాశయం పీఠం నుంచి వృద్ధి చెంది ఒకే అండాన్ని కలిగి ఉంటుంది. పొద్దుతిరుగుడు, బంతిలలో గల పీఠ అండన్యాసంలో అండన్యాస స్థానం అండాశయ పీఠం నుంచి వృద్ధి చెంది ఒకే అండాన్ని కలిగి ఉంటుంది. ఒకసారి మనం పటాలలో చూడొచ్చు. ఫస్ట్ ఏంటి? ఉపాంత అండన్యాసం. ఇక్కడ చూడొచ్చు మనం. ఇదేంటి? ఉపాంత అండన్యాసం. ఈ ఉపాంత అండన్యాసానికి ఉదాహరణ ఏంటి? బఠానీ. ఉపాత ఉపాంత అండన్యాస స్థానపు ఉదరపు టంచు మీద ఉన్న గట్టు లాంటి నిర్మాణం మీద గట్ ఉదరపు టంచు మీద ఉన్న గట్టు లాంటి నిర్మాణం మీద అండాలు రెండు వరుసలలో అమర్చబడి ఉంటాయి. ఉపాంత అండన్యాసానికి ఉదాహరణ ఏంటి? బఠానీ. నెక్స్ట్ అక్షీయ బహు నెక్స్ట్ అక్షీయ బహుబిలయిత అండాశయంలో మధ్యాక్షం మీద అండన్యాసానికి అండాలు అతుక్కుని ఉంటాయి. ఉదాహరణ మందార, టమాటో, నిమ్మ. ఇది అక్షీయ అండన్యాసం. అక్షీయ బహుబిలయిత అండాశయంలో మధ్య అక్షం మీద మధ్య అక్షం మీద అండన్యాసానికి అండాలు అతుక్కొని ఉంటాయి. ఇది దీనికి ఉదాహరణ ఏంటి? అక్షీయ అండన్యాసానికి మందార, టమాటో, నిమ్మ. నెక్స్ట్ కుడ్య అండన్యాసం. కుడ్య అండాశయం లోపలి గోడ లేదా పరిధీయ భాగం మీదున్న అండన్యాసం మీద అండాలు అమర్చబడి ఉంటాయి. ఉదాహరణ ఏంటి? ఆవా, ఆర్జిమోన్. నెక్స్ట్ స్వేచ్ఛా కేంద్ర అండన్యాసం. స్వేచ్ఛా కేంద్ర అండన్యాసంలో విభాజకాలు లేని అండాశయంలో మధ్యనున్న అక్షానికి విభాజకం లేని స్వేచ్ఛా కేంద్రంలో విభాజకాలు లేని అండాశయంలో మధ్యనున్న అక్షానికి అండాలు అతుక్కుని ఉంటాయి. మధ్యనున్న అక్షానికి అతుక్కుని ఉన్నాయి స్వేచ్ఛా కేంద్రంలో. ఉదాహరణ ఏంటి? Dianthus, prime rose. పీఠ అండన్యాసం విషయానికి వస్తే పీఠ అండన్యాసంలో అండాశయం పీఠ భాగానికి ఒక అండం అతుక్కొని ఉంటుంది. ఉదాహరణ పొద్దు తిరుగుడు పువ్వు, మ్యారీగోల్డ్లలో మనం పీఠ అండన్యాసాన్ని చూడొచ్చు. అండాశయం పీఠ భాగానికి ఒక అండం అతుక్కొని ఉంటుంది. ఉదాహరణ పొద్దు తిరుగుడు పువ్వు, మ్యారీగోల్డ్.
ఇక్కడతోటి మనకి కేసరావళి అండకోశం అనేది కంప్లీట్ అయింది. మరొకసారి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. అతిపెద్ద పుష్పాలు సంపూర్ణ మూలపరాన్నజీవి అయిన రఫ్లీషియాలో ఉంటాయి. అతి చిన్న పుష్పాలు నీటిపైన స్వేచ్ఛగా తేలియాడే ఉల్ఫియా అనే అతి చిన్న ఆవృత బీజ మొక్కలో ఉంటాయి. అతిపెద్ద పుష్పాలేమో సంపూర్ణ మూలపరాన్నజీవి అయిన రఫ్లీషియాలో ఉంటాయి. అతి చిన్న పుష్పాలు నీటిపైన స్వేచ్ఛగా తేలియాడే ఉల్ఫియా అనే అతి చిన్న ఆవృత బీజ మొక్కలో అతి చిన్న పుష్పాలు ఉంటాయి. ఇక్కడతోటి మనకి పుష్పం యొక్క భాగాలు, పుష్పం కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియోలో మనం ఫలం గురించి డిస్కస్ చేద్దాం.